ముందుగా అందరికీ బతుకమ్మ దసరా శుభాకాంక్షలు. బతుకమ్మ దసరా శుభాకాంక్షలు.
బతుకమ్మ దసరా శుభాకాంక్షలు.
హాయ్, హలో, నమస్తే, welcome back to M N cartoon Telugu. ఎలా ఉన్నారు దోస్తులు? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాం. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మన ఎంఎన్ కార్టూన్ ఛానల్కి ఇంతగా సపోర్ట్ చేస్తున్నా మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు దోస్తులు. మీరు నిన్న వీడియోకి లెంత్ ఎక్కువైందక్క, ఇంట్రడక్షన్ తగ్గించండి అని చెప్పి కామెంట్ చేశారు. అయితే మన సబ్స్క్రైబర్స్ది పుట్టినరోజు ఉండడం వల్ల అంత లెంత్ ఎక్కువైంది, కానీ రోజు ఉండదు ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
డైలీ వీడియో పెట్టండి లతక్క రాజన్న అని రోజు కామెంట్ చేస్తున్నారు. డైలీ పెడుతున్నాము ఫ్రెండ్స్, మీరు కూడా లైక్ చేయండి, షేర్ చేయండి అని మేము రోజు అడుగుతున్నాం. ప్లీజ్ లైక్లు మాత్రం చేయండి దోస్తులు. లైక్ చేస్తేనే మన వీడియోలు ఇంకా కొంతమందికి వెళ్తాయి. మన స్టోరీస్ చాలా బాగున్నాయని కామెంట్ చేస్తున్నా ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు దోస్తులు. ఇలా మీరు సపోర్ట్ చేశారంటే ఇంకా మంచి మంచి వీడియోలు చేసుకుందాం దోస్తులు. మన M N cartoon family thirty two subscribers ని క్రాస్ చేసింది, చాలా సంతోషంగా ఉంది మాకైతే. ఇంకా వీడియోకి లైక్ చేసినాక కామెంట్ చేసిన తర్వాత మన ఛానల్ ఎవరైతే కొత్తగా చూస్తున్నారో సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇంకో విషయము, మీరు హైప్ ఆప్షన్ కూడా ప్రెస్ చేయండి. మాకు హైప్ చేసి పాయింట్స్ ఇవ్వండి దోస్తులు. మన వీడియోలో వెళ్ళడానికి అవకాశం ఉంటుంది దోస్తులు. ఇంతగా అడుగుతున్నామని ఏం అనుకోకండి దోస్తులు. ప్లీజ్, మేము కష్టపడుతున్నాం కాబట్టి లైక్లు అడుగుతున్నాం దోస్తులు. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. పదండి వీడియోలకు వెళ్ళిపోదాం.
ఆవేశంతో కూడుకున్న బాధలో ఇంటి నుంచి హడావుడిగా వచ్చేసాను. పిల్లలని మా ఆయనని లెక్క చేయకుండా. పద వెళ్ళిపోదాం ఇంకా ఇంటికి. నువ్వేం భయపడకు, బాధపడకు, సరేనా? నేను చెప్పినవన్నీ గుర్తున్నాయి కదా నీకు? ఇంటికి వెళ్ళిన తర్వాత మళ్ళీ వాళ్ళు ఏమైనా అన్నారనుకో, నువ్వు కూడా తిరగబడి నీ తప్పు లేనప్పుడు ఖచ్చితంగా వాళ్ళతో వాదించు, సరేనా? పద వెళ్దాం.
బతుకమ్మకు చీర తెచ్చుకుంటివా లేదా?
అగో ఈ ఎల్లి చూడే బావా, నీతులు బాగానే ఒల్లిస్తుంది కదా. ఇగో పోషి నిన్ను జుట్టు పట్టుకొని జాడిస్తుంది, నువ్వు వాడిని వదులుతావా లేదా అని పోయినసారి ఊకే నాతో గొడవ పెట్టుకుంది బావా. ఇప్పుడు చూడు మెల్లమెల్లగా కూరలు నారలు తినుకుంటా ఇద్దరు ఒక దగ్గర కూర్చొని తినుకుంటా ముసలితనానికి ముసలి ప్రేమ ఒలకపోస్తున్నది కదా, మరి మందినెందుకు అనుడు.
చూడండి, సుతారం ఆడదాని అవతారం అంట మనకు నీతులు చెప్పుకుంటా, మా ముసలిదానికి ఒకటి రెండు ఎక్కించి చెప్పుకుంటా మన మధ్యలో గొడవలు పెట్టింది ఎల్లక్క. ఇప్పుడు చూడు వానితో ఎట్లా మాట్లాడుకుంటా కూర్చున్నదో.
సప్పుడు చేయక నడువు నువ్వు, వాళ్ళతోని ఏం మాట్లాడకు. ఏదన్నా మాట్లాడితే ఇప్పుడు మనల్ని ఏదన్నా ఒకటి అంటారు.
అగ చూడు, ఇద్దరు ఓసి పిల్లలోలే. ఇప్పుడే పదహారేళ్ళ పడుచు పిల్లలాగా, అది ఇప్పుడే ఇరవై ఏళ్ళు నిండిన కుర్రోన్లాగా ఎట్లా పోతున్నారు చూడు ఇద్దరు కలిసి. ఓ సక్క, యాడికోతున్నావే? ఏమదెలా రుయికు రుయికు నీ బావని తీసుకొని ఆడుకో పోతున్నట్టున్నావు. నా బావ నేను షాపింగ్కి పోతున్నాం, దసరా షాపింగ్కి. నా బావ నాకు చీరలు ఇప్పిస్తా అన్నాడు. అబ్బో చూసినావయ్య దినేశాలు, దాని బావని దొలుకోనంట దసరా షాపింగ్కి పోతుందంట. ఆ పోషికి కూడా తెలియాలే, దీని తాట తీస్తుంది వాని తాట తీస్తుంది. ఆ పో పో అమ్మా పో, తెచ్చుకోపో, మంచిగా దసరా షాపింగ్ చేసుకోని రాపండి ఇద్దరు. ఆ పోకపోతే నీ దగ్గర నిలవానికి వచ్చినాను. మమ్మల్ని ఇద్దరిని చూస్తే ఓర్వనే ఓర్వరు, వాళ్ళ కళ్ళల్లో మన్ను పోసుకుంటారు. ఇద్దరము షాపింగ్ పోతున్నామా అంటే అడుగడుగునా ఆపి అడుగుతూనే ఉంటారు మమ్మలను. పా బావా పోదాము. చూసినావయ్యా దాని ఒకల మాట, ఆ పోషికి కూడా తెలియాలే, దీని జుట్టు ఎంటికలు రాలగొడుతుంది, ఆ లూజ్ పాయింట్ నాయంత ఊడగొడుతుంది. అప్పుడు తెలుస్తుంది బతుకమ్మ చీరలు అవుతాయి, దసరా షాపింగ్ అవుతుంది. <laughs> ఎంతసేపు పొంగల్నే పిల్ల పాట అందుకోండే. గంగాలత ఈ బతుకమ్మ దగ్గర కూడా ఒకటే దగ్గర అనుకో అనుకోని ఉండాలనా. నర్సక్క నువ్వు ఆడు, నీకు మస్తు పాటలు వచ్చు కదా. ప్రతి సంవత్సరం ఇంతేనా ఇక మీతోని నేర్చుకోరా మీరు పాటలు? నీకు బాగానే పాటలు వచ్చాని అడుగుతున్నాం నర్సక్క, పాడు. వంగి వంగి నడుములు పోతున్నాయి. జనుకు జనుకు నింట్లో ఉయ్యాలో, సత్య జనుకు నింట్లో ఉయ్యాలో, జనుకు జనుకు నింట్లో ఉయ్యాలో, సత్య జనుకు నింట్లో ఉయ్యాలో, పుట్టింది సీతమ్మ ఉయ్యాలో, పురుడే గోరింది ఉయ్యాలో, పుట్టింది సీతమ్మ ఉయ్యాలో, పురుడే గోరింది ఉయ్యాలో, పెరిగింది సీతమ్మ ఉయ్యాలో, పెరుగన్నం తిని ఉయ్యాలో, పెరిగింది సీతమ్మ ఉయ్యాలో, పెరుగన్నం తిని ఉయ్యాలో, చిన్న చిన్న బొమ్మరిల్లు ఉయ్యాలో, కట్ట నేర్చిందమ్మ ఉయ్యాలో, చిన్న చిన్న బొమ్మరిల్లు ఉయ్యాలో, కట్ట నేర్చిందమ్మ ఉయ్యాలో, చిన్న బొమ్మల పెళ్లి ఉయ్యాలో, చెయ్య నేర్చిందమ్మ ఉయ్యాలో, చిన్న బొమ్మల పెళ్లి ఉయ్యాలో, చెయ్య నేర్చిందమ్మ ఉయ్యాలో, పెద్ద పెద్ద బొమ్మరిల్లు ఉయ్యాలో, కట్ట నేర్చిందమ్మ ఉయ్యాలో, పెద్ద పెద్ద బొమ్మరిల్లు ఉయ్యాలో, కట్ట నేర్చిందమ్మ ఉయ్యాలో, పెద్ద బొమ్మల పెళ్లి ఉయ్యాలో, చెయ్య నేర్చిందమ్మ ఉయ్యాలో, పెద్ద బొమ్మల పెళ్లి ఉయ్యాలో, చెయ్య నేర్చిందమ్మ ఉయ్యాలో, లక్కరి కొల్లల ఉయ్యాలో, దంచ నేర్చిందమ్మ ఉయ్యాలో, లక్కరి కొల్లల ఉయ్యాలో, దంచ నేర్చిందమ్మ ఉయ్యాలో. అబ్బా వంగి వంగి నడుమునొస్తుందే పిల్లలు, జరవలన్న అందుకోండే, నా కోని కాదు ఇక జరసేపు కూసుట్టా.
ఓ నర్సా, ఏం చేస్తున్నావే? ఇంట్లోనే ఉంటావు ఎప్పుడు?
నర్సా కోడలు మౌనిక నీళ్ళు పోసుకున్నదంట కదా, కోడల్ని చూసుకుంటా అత్త, అత్తని చూసుకుంటా కోడలు కూసున్నదేమో ఇంట్లో.
ఓ నర్సా!
ఆగో ఎల్లక్క, మల్లక్క, పోషక్క రండి రండి కూసండి. ఆగో ఎన్నలేంది ముగ్గురు కట్టకట్టుకొని వచ్చిర్రేమే అక్క, బాగానే తీరింది మీకు. ఏం చేస్తున్నావో ఇంత జాడలేవు జవాబు లేవు అని మేమే వచ్చినమిగా.
పెద్ద కోడలు నీళ్ళు పోసుకుందంట కదా, మరి దావతేమియ్యవాయే?
అయ్యో ఎందుకు ఇయ్యము పోషక్క, మా ఇస్తా, గల్లీలందరికీ పేద దావతే ఇస్తా. ఐదు నెలలు నిండని శ్రీమంతం చేద్దామని అనుకుంటున్నాం పోషక్క.
అవును, నీ గురించి నాకు తెలుసు సెల్లా, నువ్వు ఎట్లయినా పెద్దగానే దావత్ చేస్తావు, ఇంటి దావత్ పెద్దగానే చేస్తివి. ఆ బుడ్డోడు పుట్టినప్పుడు వాని తొట్టెలకు కూడా పెద్దగానే దావత్ చేస్తివి కదా.
వంద మంది మొగోళ్ళు ఉన్నా పర్వాలేదు కానీ మూడు చీకలుంటే ఈ ప్రపంచాన్ని కూడా వణికిస్తారు. అమ్మో, ఈ ఆడోళ్ళు ఏం ముచ్చట పెట్టిరో మరి.
ఏం రాజా అట్లా నిలబడితివి రా? ఎట్లెట్లా దొరికింది రాజా మా ఇల్లు?
పొలం కాడికి పోయినుంటిని నర్సక్క, మీరు కనిపించేసరికి ఇట్లా ఆగి చూస్తున్నా ఏం ముచ్చట పెట్టి రక్కలా అని.
ఆడల ముచ్చట్లు ఏముంటాయి తమ్మి, చీరలేం కొన్నారు, సొమ్ములేం కొన్నారు, బతుకమ్మకి ఏ చీర కట్టుకుంటున్నావు, గివే ఉంటాయి కదా.
బతుకమ్మ అంటే గుర్తొచ్చింది నర్సక్క, మహిళా సంఘాలకే ఇస్తాడట కదా బతుకమ్మ చీరలు. మరి ఈ విషయంలో మీరు ఏమనుకుంటున్నారు ఆడోళ్ళందరూ?
మహిళా సంఘాలకే ఎట్లు ఇస్తాడు? మహిళా సంఘాలు ఒక్కలే వేసిరా ఓట్లు. బతుకమ్మ పండుగ అంటే ఆడోళ్ళకి అందరికీ ఉంటది. మంచిగానే ఉన్నాడు రేవంత్ రెడ్డి. ఆ వాడేం ప్రభుత్వం నడిపిస్తున్నాడు? ఆ అందరికీ అలా ఇస్తే లేకపోతే ఊకోవాలి. కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు అందరికీ చీరలు ఇచ్చిర్రు, రెండు రెండు చీరలు ఒక్కొక్క చీర ఇష్టం వచ్చిన కలర్లు తెచ్చుకొని బతుకమ్మ పండుగ చేసుకొని కట్టుకొని సంబరపడ్డరు. ఇప్పుడు వాడు లేని కథలు పెడుతున్నాడు. ఆ పద్దెనిమిది ఏళ్ళ లోపు ఉన్న వాళ్ళకి ఇయ్యా, బతుకమ్మ పండుగ చేసుకునేటోళ్ళకే ఇస్తా, ఆ మిగతా వాళ్ళకి ఇయ్యా, మహిళా సంఘాలకే ఇస్తా, వేరే వాళ్ళు ఆడరు, వాళ్ళు ఆడలు గారా మొగోళ్ళ? ఇక అందరు మహిళా సంఘాలలో ఉంటారా? ఉన్నోళ్ళకే ఇస్తామంటే ఎట్లా సంగతి?
కాదు మల్లక్క, ఇప్పటిదాకా ఇచ్చిన చీరలు ఒకెత్తు, ఇప్పుడు ఇచ్చిన చీరలు ఒకెత్తు. ఇవి చాలా అంటే చాలా బాగున్నాయి. ఇప్పుడు ఏ ప్రభుత్వం ఇయ్యలేని చీరలు మేము ఇస్తున్నాము అంటున్నాడు మరి రేవంత్ రెడ్డి. మరి మీ అభిప్రాయం ఏంటో దాని మీద?
లే సూలేదు అల్లుని పేరు సోమలింగం అన్నట్టు ఇయ్యకపాయే చేయకపాయే అవి చేతికే రాకపాయే. ఇక మనకి ఇచ్చినట్టే వాడు చచ్చినట్టే. ఈ రోజే ఇక పండగ, చిన్న బతుకమ్మలు ఈ రోజే. మరి ఇక వాడు ఎప్పుడు ఇస్తాడు? ఎప్పుడు బ్లౌజులు కుట్టుకుంటాము, ఎప్పుడు కట్టుకుంటాము తమ్మి?
అవునే మళ్ళీ నిజంగా చెప్పినవు, పండగనే ఈ రోజు, ఇంకెప్పుడు ఇస్తాడే ఇక?
అవును రాజా, బతుకమ్మ చీరలు రెండు రెండు ఇస్తాడట. అవి ఎట్లాంటి చీరలు ఇచ్చి పాడైతాడో ఏమో గాని ఇంకా పదిహేను వేల రూపాయలు కూడా ఇస్తారు ఇస్తారు అని అంటున్నారు. అవి బంగారు మాటలేనా, నిజంగానే ఇస్తారా? బతుకమ్మ చీరలే పండుగ అయిపోతున్నది, ఇంకా ఇస్తలేడు నర్సక్క. ఇక పదిహేను వేల రూపాయలు ఏమి ఇస్తాడు, ఎప్పుడు ఇస్తాడు వాని మొఖం.
బతుకమ్మ చీరలే పోయిన సంవత్సరం కూడా ఇయ్యలే, ఊరిచ్చి ఊరిచ్చి ఇస్తామా ఇస్తామా అనుకుంటా అటే వీకిండు. మళ్ళా ఈ సంవత్సరం కూడా పండగనే అయిపోవస్తుంది, ఇంకా రెండు రోజులే ఉంది పండగ. ఇంకేమి ఇస్తాడు? పదిహేను వేలు ఇంకేడికైనా ఇస్తాడు? ఏం కథ, మీకు అందరికీ ఆశ పెట్టి ఇది చేస్తున్నాడు.
వీళ్ళిస్తేనే వీళ్ళు తెస్తేనే చీరలు కట్టుకుంటా ఆమె చెల్ల మనము. ఆ మనం తెచ్చుకోమా చెయ్యమా? ఇచ్చిన కూడా అన్ని పాత పాత చీరలే ఆడికేం తెస్తారు ఎక్కడో అన్ని. ఓన్ కందే ఓన్ కందకపాయ జుట్లు పట్టి కొట్టుకునుడు ఆ రేషన్ షాప్ కాడ, ఆ మహిళా సంఘాల కాడ ఎంతగానమంటే ఆడోళ్ళు ఎగబడి ఎగబడి ఒకరి మీద ఒక్కరు దోసుకుంట తోసుకుంట పోయి ఆ బతుకమ్మల చీర చల్లగుండా ఆ వచ్చినా సరే రాకున్నా సరే ఏది కట్టుకున్నా జల్లిపాయే.
పాసుల చీరలు వాడిస్తేనే చీర కట్టుకుంటా ఆమె మనం అక్కడ వండే. నిజంగానే మళ్ళక్క వాడిస్తేనే వాడిస్తేనే కట్టుకున్నా మనం ఇప్పటిదాకా ఏం చీరలు కాలబడ్డాయి పోనే అక్కడ. ఆ చీరల కోసము రెండు మూడు నెలల నుంచి చెప్పులాడుతున్నాడు వాడు. ఇక ఇయ్యడగియ్యడు ఎప్పుడైనా పోయిన సంవత్సరం అట్లనే చేసిండు, ఇస్తామా ఇస్తామంట అని ఇప్పుడు కూడా గట్లనే చేస్తాడు. అవును రాజా, నీ పెళ్ళాంకు మీ అమ్మకు తీసుకుంటివా మరి బతుకమ్మకు చీర? పెళ్ళాంకేంటికి తీసుకురాడు, నెల రెండు నెలల ముందే తీసుకొచ్చి పెట్టిండు సొమ్ములు చీరలన్నీ. ఇక పెళ్ళాం అంటేనేమో బెల్లమాయే, ఆ తల్లి అంటేనేమో అల్లమాయే వానికి.
అగో రాజా వాళ్ళ అమ్మ వచ్చిందే, అందరు ఈ రోజు నర్సక్క గూటికే చేరుతున్నాము.
దా వదినా కూసో. ఏం చేస్తున్నావు రాజా ఈడా?
ఏ ఏం లేదమ్మా, ఇట్లా పోతుంటే నర్సక్క పిలిచినుండే కూర్చున్నా.
అట్లా వదినా మా ఇంటికి రావద్దా? ఏ అట్లా కాదు వదినా, చాలాసేపు ఆయే ఇంటికి రాకపాయా అని నేను చూసుకుంటూ వచ్చిన ఈడ కనబడ్డాడు రాజా. బతుకమ్మకు చీర కొంటివా వదినా?
ఆమె కొనేదేముంది, కంటికి నచ్చింది రాజా పెళ్ళాంకు తల్లికి చెప్పక ముందే తీసుకొస్తాడు.
నర్సక్క మీరందరూ గీడ కూసుర్రు, ఆడ బతుకమ్మ చీరలు ఇస్తుర్రట. ఆగో నిజమేనా ఏ పిల్ల? వస్తున్నా వస్తున్నుండు నేను.
ఆ నిజమే అయి ఉంటది, ఆ పొల్లు ఎందుకు అబద్ధం చెప్తది? మనిషికో చీర తెచ్చుకుందాం, పండి మరిపోయి అయిపోగల్లా.
ఏడిస్తున్నారే పోరి? ఓ మన దగ్గర ఊరు బయట కసీర్ దగ్గర ఇస్తున్నారు, పెద్ద లైన్ ఉన్నది. ఓయవ్వో ఎంతమందో ఎక్కడో మరి, పండగ దగ్గరకు వచ్చినాక ఇస్తాడు. పదండి మరి ఇంకెందుకు, ఆ ఇక ముచ్చట పెట్టుకుంటా కూర్చుంటే ఏమొస్తుంది? ఆడ లైన్లో నన్ను నిలబడి బతుకమ్మ చీరలు ఎట్లున్నాయి ఈసారి, పోయిన సారి అసలు వేయకపాయే, ఈసారి అన్న మంచిగున్నాయా ఎట్లున్నాయా చూతాం పా ఇక పోయి.
పెద్ద డ్రమ్ము కావాలి ఒకటి, ఇంట్లో కొనుక్కొద్దామని పోతి. ఆడ డ్రమ్ములేమో ఫేమస్ అయిపోయినాయి, బాగా పిరమైపోయినాయి. రేపు పోయి ఒక పెద్ద డ్రమ్ము ఎంతనన్నా కానీ కొనుక్కొచ్చేస్తా.
నర్సీ, ఒసే నర్సీ, బంగారం కొనియనంత మాత్రాన నన్ను డ్రమ్ములేస్తావాయే? చంపేద్దామని డిసైడ్ అయిపోయినవాయే?
ఏమైందయ్యా అట్లా అరుస్తివి?
నువ్వే కదనే నన్ను డ్రమ్ములేసి చంపేస్తా అంటున్నావు.
ఛీ, నిన్నెందుకు చంపుతానయ్యా నేను? ఎంత మాట మాట్లాడుతీవి?
మరి డ్రమ్ము కొనుక్కొస్తా అంటున్నావు కదనే.
ఓ అదా, ఇప్పుడు దసరా బతుకమ్మ పండుగలు అన్నీ వస్తున్నాయి కదయ్యా, మరి ఎట్లా? ఇంట్లో సామాన్ అంతా చదిరినాము, పెద్ద పెద్ద సామాను చిన్న చిన్న సామాను అంతా లేచి పెడదామని పెద్ద ఇల్లు ఇంత పెద్ద ఇల్లు కట్టుకుంటుమి. ఏడు ఆడున్నాయి సామాను, డ్రమ్ములలో వేసి అక్కడ ఏమన్నా ఊరకు పెడదామని అనుకుంటున్నాయ్యా. అందుకే డ్రమ్ము కొనుక్కొస్తా అని పొద్దంతా మాట్లాడినా కాబట్టి నిద్రలుగా అలవరిస్తున్నానేమో.
అంతేనా?
అంతేనయ్యా, నేను నిన్నెందుకు చంపుతా?
అలాంటి మనుషులేమన్నుంటే తీసేయి నర్సి. ఇంకో కొన్ని రోజులు ఆగు, పది తులాల బంగారం కొని నీ మెడలో తలిగేస్తా. నాకు మంచి ఆఫర్ రాబోతున్నది.
నాకు తెలుసయ్యా నీ మనసు బంగారం.
అమ్మో, ఇది నాతో అలా మాట్లాడుతుంది కానీ పెద్ద ప్లానే వేస్తున్నట్టుంది. డ్రమ్ము అది ఇది అని అంటుంది. పోతే పోతే ఏమో పది లక్షలు, కానీ నా ప్రాణాన్ని కాపాడుకున్న వాడిని అవుతాను. పోనీలే, పది లక్షలు పెట్టి పది తులాలు కాకపోయినా తొమ్మిది తులాల బంగారం అయినా కొనుక్కొని వస్తాను. దీనికి నా ప్రాణాలను నిలుపుకుంటాను. దేవుడా, ఈ ప్లాన్ ఎవడేస్తాడో కానీ ఇంకా ఫేమస్ అవుతుంది.
ఏంటయ్యా మళ్ళేం ఆలోచిస్తున్నారు?
నాకు టెండర్ వచ్చేది ఉంది నర్సి, నీకంటే ఎక్కువనా? తీసుకుంటానులే, పది తులాలు కాకపోతే పదిహేను తులాలు తీసుకుంటా. నువ్వే నాకు పెద్ద బంగారంవి, నీకు మంచిగా బంగారం తలిగిస్తే నాకే కదా సంబరం.
మీరెంత మంచివారయ్యా.
<laughs> అవునవును.
సరేనయ్యా, ఇప్పటికే చాలా లేట్ అయిపోయింది. మీ ఆరోగ్యం ఏం కావాలి, తొందరగా పడుకోండి. ఆ ఇప్పటికే పదకొండు అయిపోయింది, పడుకో పడుకో.
ఆ సరే సరే, పడుకుంటానులే.
అగో మళ్ళేమో సౌండ్ అవుతుందేమయ్యా?
అవునే, నాకు కూడా వినిపించింది. ఆ ఏంటి ఆ సౌండ్? పోయి చూద్దాంపా.
అగో ఏమయ్యా, మౌనిక రోజు రాత్రిలో నడుచుకుంటా పోయి కాడ నిలబడి ఎవరితో మాట్లాడుతుంది? ఒక రోజేమో ఊరు బయట పోయి మాట్లాడుతుంది, ఒక రోజేమో ఈ చెట్టు కాడ వచ్చి మాట్లాడుతుంది. ఎందుకయ్యా అట్లా ఎవరితో మాట్లాడుతుంది?
నాకేం తెలుసే నర్సి, కోడలు గట్ల చేస్తుంది.
అగో శ్రీకర్ లేని రోజే ఇట్లా బయటకు పోతుందయ్యా. ఆ చెట్టు కాడ ఎవరితోనో దయ్యంతోనే మాట్లాడుతుందయ్యా. నాకు భయమైతుంది మౌనికను చూస్తే. మొన్న ఏదో తెలియక పోయిందేమో అనుకున్నా, ఈ రోజు కూడా అట్లనే పోతుంది, మాట్లాడుతుంది. ఏందయ్యా ఇది?
ఏ నర్సి, దగ్గరకు పోయి అడుగుదాంపా, ఎవరితో మాట్లాడుతున్నావు ఏం కథ అని.
ఓయమ్మో నేను రాను, అది దయ్యంతో మాట్లాడుతుంది, ఏదో చుట్టంతో మాట్లాడుతున్నట్టు. పా పోదామంటున్నావు, నేను రానయ్యా, నువ్వు పోతే పో.
నువ్వు ఇక్కడే ఉండు, నేను పోయి అడిగి వస్తా ఎవరితో మాట్లాడుతున్నావు ఏం కథ అని.
ఓయా జాగ్రత్త.
మౌనిక, ఓ మా మౌనిక, నిన్నే పిలిచేది, అట్లా పోతున్నావు పిలుస్తుంటే?
ఆ ఏంటి మామయ్య?
పిలుస్తుంటే అట్లా పోతున్నావు?
ఆ వినిపించలేదు మామయ్య, వాకింగ్ చేస్తున్నాను. డాక్టరు తిన్న తర్వాత డైలీ వన్ అవర్ వాకింగ్ చేయమని చెప్పాడు కదా, అందుకే అటు ఇటు తిరుగుతున్నాను మామయ్య. అవునా, డాక్టర్ ఎప్పుడు చెప్పిండు వాకింగ్ చేయమని? నాకు తెలియకుండా. నేను కూడా దీన్ని చెకప్ చేయించినప్పుడు ఉన్నా కదా.
ఓ అవునా, రోజు నువ్వు వాకింగ్ చేస్తున్నావన్నమాట. నువ్వు ఎక్కడికి వెళ్తున్నావో ఏమో అని మాకు టెన్షన్ అవుతుందమ్మా.
నేను ఈ చీకట్లా ఎక్కడికి వెళ్తా మామయ్య, వాకింగ్ చేస్తున్నాను.
సరే సరే అమ్మా, చెయ్యి, ఆరోగ్యానికి మంచిది వాకింగ్ చేస్తే. మీ అత్తమ్మ నేను ఇద్దరం వచ్చి ఏంది మౌనిక అట్లా నిలబడ్డది అక్కడ అని చూస్తున్నాము, ఏమైందో ఏమో అని. చెయ్యమ్మా చెయ్యి, వాకింగ్ చెయ్యి. చూసినావే నర్సి, కోడలు వాకింగ్ చేస్తుందట రోజు గంట సేపు. డాక్టర్ చెప్పాడంట కదా, నువ్వేం చెప్పవు నాతోని.
ఆ, ఆ, అదే నేను నేను మర్చిపోయానయ్యా, అందుకే చెప్పలేకపోయాను. పద ఇంట్లోకి వెళ్దాం. అసలు నాకు తెలియకుండా డాక్టర్ ఎప్పుడు వాకింగ్ చేయమన్నాడు? అసలు ఏం మాట్లాడుతుంది మౌనిక? నాకేం అర్థమైతలేదు, అసలు ఏం జరుగుతుందో ఏమో. వీడియో చూసిరు కదా దోస్తులు, నచ్చిందా? నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన ఎంఎన్ కార్టూన్ ఛానల్కి ఎంతగానో సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు దోస్తులు. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Bye, take care.